పుణికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తనకు సంబంధించినటువంటి అనేక విషయాల్ని ఇవాళ మనకు వివరించడం కోసం ఈ యొక్క సంతాప సభ కూడా వక్తలు కూడా వచ్చేసి ఉన్నారు. కాబట్టి ముందుగా కామ్రేడ్ యాదగిరి యుగంధరన్న చిత్రపటానికి పూలమాలలు వేసి పూలతో నివాళులు అర్పించాల్సిందిగా వేదిక మీద ఉన్న పెద్దలను కోరుతా ఉన్నాం.
నివాళి. హలో హలో హలో.
అందరు ఇట్లా నిలబడి అన్న సరే.
వెనకకండి
కొంచెం
నెంబర్.
జోహార్ జోహార్, అమర హే అమర హే, సాధిస్తాం సాధిస్తాం, జోహార్ జోహార్.
తోటకూరి మధు, బీజేపీ పార్టీ జిల్లా నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్స్, కామ్రేడు యాదగిరి యుగంధరన్నకు ఈ సంతాప సభ సందర్భంగా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించిన తర్వాత మనం సభను ప్రారంభించుకున్నాం. కామ్రేడ్స్, అమర హే కామ్రేడ్ యాదగిరి యుగంధర్ అన్న, అమర హే కామ్రేడ్ యాదగిరి యుగంధర్ అన్న, జోహార్ కామ్రేడ్ యాదగిరి యుగంధర్ అన్నకు, జోహార్ కామ్రేడ్ యాదగిరి యుగంధర్ అన్నకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, అమర వీరుల చరిత్ర ఉంది. తను ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా తను నమ్మిన పార్టీ కోసం చివరి దాకా తను పనిచేయాలనేటువంటి ఏదైతే దృఢ సంకల్పంతో ఆయన విప్లవోద్యమంకి వచ్చాడో అదే పాత్రని తను చివరి శ్వాస వరకు కూడా కొనసాగించినటువంటి సందర్భం ఉంది. కామ్రేడ్ యుగంధర్ ఇవాళ మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన కలలు కన్న నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం అయ్యేంత వరకు కూడా కామ్రేడ్ యుగేందర్ అన్న ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడంలో, తను కలలు కన్న లక్ష్యాల్ని నెరవేర్చడంలో మనమంతా కూడా అగ్రభాగాన ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంతాప సభకు విచ్చేసినటువంటి అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మండల వెంకన్న. కొందరి మరణం గడ్డిపోస కంటే హీనమైనది, కొందరి మరణం హిమాలయ పర్వతాల కంటే ఉన్నతమైనది అని చెప్పి మనం చరిత్రలో చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా కామ్రేడ్ యుగేంద్రన్న మరణం హిమాలయ పర్వతాల కంటే ఉన్నతమైంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఎందుకంటే ఇవరిదాకా మన ముందు అనేక మంది వక్తలు కామ్రేడ్ యుగేంద్రన్న చేసినటువంటి ఉద్యమ చరిత్రని, ఉద్యమ నేపథ్యాన్ని మొత్తం కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు దాన్ని బట్టి మనం కూడా నేడు జరుగుతున్నటువంటి సమాజంలో దోపిడీ, అణచివేత, నిరుద్యోగం, ఇంకా అనేక రకాల ప్రజా హక్కుల్ని కాలవేయబడుతున్నటువంటి సందర్భంలో కామ్రేడ్ యుగంధర్ అన్న యొక్క జీవితాన్ని, ఆయన త్యాగాన్ని, ఆయన ఎంచుకున్నటువంటి మార్గాన్ని మనం ఖచ్చితంగా అనుసరించాల్సినటువంటి బాధ్యత, కర్తవ్యం మన భుజస్కంధాల మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలని చెప్పి, అట్లా కామ్రేడ్ యుగేంద్ర అన్న ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఆదివాసీ ప్రజల కోసం కానీ, పేద బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం కామ్రేడ్ యుగేంద్ర అన్న పార్టీ నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమాలలో అగ్రభాగాన ఉంటూ, అట్లా రైతులు నష్టపోయినా కానీ, పేదలకు ఎలాంటి అన్యాయం జరిగినా కానీ, ఇంకా కుటుంబాల మధ్య కానీ, గ్రామాల గట్టు పొలిమేరల మధ్య వచ్చినటువంటి ప్రజా పంచాయతీలని పరిష్కరించడంలో తను చాకచక్యంగా ఉంటూ అనేక పోలీసు నిర్బంధాల్ని, కేసుల్ని, నెలల తరబడి జైలు జీవితాల్ని, ఇతర విప్లవ గ్రూపుల మధ్య వచ్చినటువంటి తగాదల్లో, దాడుల్లో కానీ తను ధైర్యంగా, మొండిగా, దండిగా నిలబడి తను నమ్ముకున్నటువంటి చివరి శ్వాస కోసం ఆ వ్యవస్థ, తను నమ్ముకున్నటువంటి వ్యవస్థ కోసం తన చివరి శ్వాస వరకు ఈ విప్లవోద్యమంలో, గోదావరి ప్రతిఘటన ఉద్యమంలో భాగస్వామి అయినటువంటి కామ్రేడు యాదగిరి యుగేంద్రన్నకు విప్లవ జోహార్లు తెలియజేస్తూ, ఈ సందర్భంగా నిర్వహించినటువంటి యాదగిరి యుగేంద్ర సంతాప సభకు వచ్చినటువంటి పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి, ప్రజలకి, అన్ని ప్రాంతాల నుంచి ఈ యొక్క సభకు వచ్చి విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు.
Gudur C P I M L New Democracy Gudur division committee పక్షాన విప్లవాభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క సంతాప సభను ముగించడం జరుగుతా ఉంది కామ్రేడ్స్.